హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవేంటంటే మనకి ప్లెయిన్ శారీస్లోనే డిజైనర్ శారీస్ అండి. లెంత్ వచ్చేసి 5.20 సెంటీమీటర్ల నుండి 5.5 మీటర్ లెంత్ అయితే ఉంటుంది. అండ్ ఎక్కడన్నా వస్తే చిన్న డ్యామేజ్, చాలా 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 చిన్నది, ఏదన్నా డ్యామేజ్ వచ్చినా రావచ్చు. యాక్చువల్గా ఇవి 300 సేల్ చేసినవి, బట్ ఈరోజు ఆఫర్ వచ్చేసి 249 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. శారీస్కి అయితే 100% యూజ్ అవుతాయి, నో ప్రాబ్లం, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు చాలా శారీస్ మనం దీనిలో సేల్ చేసాం కాబట్టి చెప్తున్నాను. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 249 shipping extra. And saris one by one తీస్తున్నాను, చూసుకోండి. మెటీరియల్ కూడా చెప్తున్నాను. ఇదైతే షిఫాన్కి సాటిన్ బార్డర్ అండి, కనిపిస్తుంది కదా, షిఫాన్కి సాటిన్ బార్డర్. ప్రైస్ కూడా very very reasonable, 249 only, shipping extra. ఇది కూడా చూడండి, ప్లెయిన్ శారీ షిఫాన్ అనమాట, షిఫాన్కి సాటిన్ బార్డర్. మీకు ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నారనుకోండి, చాలా హైలైట్ ఉంటుంది. శారీ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అయితే వచ్చేసింది, 249 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది డార్క్ ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి మనకి మైక్రో జార్జెట్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి మైక్రో జార్జెట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మైక్రో జార్జెట్ అయితే వస్తుంది, డార్క్ ఆరెంజ్ కలర్ అండి. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. మెటీరియల్ వచ్చేసి మైక్రో జార్జెట్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. లెంత్ చెప్పాను కదా, 5.20 నుండి 5.5 మీటర్ లెంత్ ఉంటుందండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదన్నా రావచ్చు, రాకపోవచ్చు. ఇదైతే గ్రీన్ కలర్ అండి, ఇది కూడా అంతే. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 249 అండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, 299 సేల్ చేసినవి ఓన్లీ 249 అనమాట. అది కూడా క్లియరెన్స్ సేల్లో. ఇది వచ్చేసి మనకి బ్రాసో అండి. బ్రాసో ఇది కింద మనకి వచ్చేసి షైనింగ్గా రెడ్ కలర్ టిష్యూ వస్తుంది, టిష్యూ మిక్స్ అవుతుంది. సాఫ్ట్ టిష్యూ, చాలా చాలా మెత్తగా ఉంటుంది. ఈవెన్ ఇవన్నీ ఏంటంటే శారీస్కి బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి, లెహెంగాస్కి బాగుంటాయి, క్రాప్ టాప్స్కి బాగుంటాయి, అన్నిటికీ సెట్ అవుతాయి. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా 249. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది పర్చేస్ కాస్టే మనకి 299 అండి. బట్ 2 are 3 pieces ఉన్నాయి కాబట్టి ఇవి కూడా దీనిలో మిక్స్ చేశాను. అండ్ నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. మంచి పీకాక్ బ్లూ కలరు షిఫాన్ శారీ అనమాట. శారీ అయితే చాలా మెత్తగా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి సాటిన్ లైన్స్ అయితే వచ్చేసాయి. దట్టు మనకి సిల్వర్ లైన్ కూడా. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. ఇది లైట్ కనకాంబరం కలర్, ఆరెంజ్ కలర్లోనే పేల్ ఆరెంజ్ అండి. మెటీరియల్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఆర్ట్ సిల్క్ వస్తుంది, మెటీరియల్ సాఫ్ట్గా ఉంటుంది విత్ జెరీ లైన్ అనమాట. ఇది కూడా అంతే, 249 షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి విత్ క్రోషియో లైన్ అనమాట. కింద వచ్చేసి ఎంబోజ్ చెక్స్ అనమాట. ఇది కూడా ప్రైస్ అంతే 249. సారీ లెంత్ కూడా చెప్పాను కదా, 5.20 నుండి 5.5 మీటర్ అయితే వస్తాయి. కొన్ని ఎక్స్ట్రా కూడా వచ్చాయి. ఇది వచ్చేసి బ్లాక్ పైనే లైన్స్ అండి. షిఫాన్లోనే మనకి మెటీరియల్ జార్జెట్ షిఫాన్ వస్తుంది. జార్జెట్ షిఫాన్లోనే సెల్ఫ్ లైన్స్ అనమాట. కనిపిస్తున్నాయి కదా, అంతా సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చేసాయి. ఇది కూడా ప్రైస్ అంతే, ఓన్లీ 249, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎక్కడన్నా లైట్ మిస్ ప్రింట్ కానీ మిస్టేక్ కానీ రావచ్చు, రాకపోవచ్చు. ఈవెన్ డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి అయితే అసలు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది కూడా లైట్ కనకాంబరం పీచ్ కలర్ అంటారు చూడండి, ఆ కలర్ సెల్ఫ్ ఎంబోజ్ లైన్స్. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. దీనికి ఏంటంటే ఈరోజు my trendy క్రియేషన్లో మనం ఆల్రెడీ బ్లౌజులు వీడియో ఇచ్చామండి. మీకు ఇన్ కేస్ ఏదన్నా బ్లౌజ్ మీరు ప్యారప్ చేసుకున్నా ఓకే, లేదు అంటే నన్ను ప్యారప్ చేయమన్నా నేను ప్యారప్ చేసి అయినా పెడతాను. ఏదన్నా నచ్చితే బ్లౌజ్ కూడా సెట్ చేసుకోండి, మరి అది ఇంకా మీ ఇష్టం అండి. ఇక్కడ వరకు 249 అండి శారీస్. ఇక్కడ నుండి వేరే కాస్ట్ ఇస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది ఆనంద్ బ్లూ అండి. లెహేరియా డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా మనకి ఏంటంటే ఫాయిల్ ప్రింట్ అండి. ఫాయిల్ ప్రింట్ కదా పోయిద్దేమో అని అనుకుంటారేమో. ఇప్పుడు ఇంత మనం రబ్ చేసినా పోలేదు అంటే ఈ ప్రింటింగ్ ఎక్కడికి పోదనే అర్థం అండి. బండకేసి బాతే గ్యారంటీ లేదు, కానీ నార్మల్ వాష్ అయితే ఇలానే ఉంటుంది. ఓకేనా. ఇంకోటి వితౌట్ బ్లౌజ్ అండి. ఇవి కూడా లెంత్ వచ్చేసి 5.20 నుండి 5.5 ఉన్నాయండి లెంత్. ఓకేనా. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. దీనిలో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఓవరాల్గా ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. నీడ్ ఉంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు, navy blue colour. Navy blue కలర్లో కూడా మనకి ఏంటంటే కొంచెం పీకాక్ బ్లూ షేడ్ కూడా మిక్స్ అయింది. Navy blue with sequence line అండి. ఇదేంటంటే దగ్గర నుండి చూపిస్తేనేమో బ్లాక్ మాదిరి కనిపిస్తుంది, కానీ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. పీకాక్ బ్లూ కలర్లో నావీ బ్లూ మిక్స్ అనమాట. కలర్ అయితే బాగుంటుంది. ప్రైస్ వచ్చేపటికి 349 అండి, 349 రూపాయలు. ఇది కూడా అంతే అండి. ముదురు ఆకుపచ్చ అంటాం కదా, పాచి గ్రీన్, ఆ పాచి గ్రీన్ అండి. 349 వితౌట్ బ్లౌజ్లు అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకి ముదురాకుపచ్చ వస్తుంది, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది. రెండు పక్క పక్కన పెడితే మీకు కలర్స్ అనేది క్లియర్గా కనిపిస్తాయండి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, రత్నావళి గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అండి.
ఏదైనా 249 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మనకి టమోటా పింక్ వస్తుందండి. టమోటా పింక్ వస్తుంది. పింక్కి క్రోషియో లైన్ డిజైనర్ శారీ అనమాట. ఇది కూడా అంతే అండి, వితౌట్ బ్లౌజు 349 అండి. నెక్స్ట్ వన్ మంచి నావీ బ్లూ కలర్ అండి. ఇది కూడా అంతే 349 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి, ఫోన్పే ఆర్జీపే. చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి షిమ్మర్ అండి. షిమ్మర్ శారీ, మార్బుల్లో షిమ్మర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. కనకాంబరం కలర్ అండి, లైట్ ఆరెంజ్ అనమాట, పేల్ ఆరెంజ్, కనకాంబరం కూడా కాదు, పేల్ ఆరెంజ్. బట్ మీకు కనిపించేది మ్యాంగో ఎల్లో కనిపిస్తుంది, కాకపోతే కలర్ వచ్చేసి కొంచెం ఆరెంజ్ షేడ్లో ఉందండి. ఎలా పెట్టినా కెమెరా సేమ్ కనిపిస్తుంది, కలర్ డిఫరెన్సే ఉంది. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి శ్రీ గ్రీన్ అండి, రత్నావళి గ్రీన్లో షిమ్మర్ మిక్స్ అనమాట. దానివల్ల కలర్ కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తుంది. ఇది కూడా 5.5 నుండి 6 మీటర్ల లెంత్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్. కలర్ అయితే ఇది కూడా బాగుంది, షిమ్మర్ షైనింగ్ అయితే ఉంది. 449 రూపాయలు అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సారీ రేట్ వచ్చేటప్పటికి 449 రూపాయలు. 5.5 నుండి 6 మీటర్లు ఉంటాయి, బ్లౌజులు అయితే రావు. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ఇది గ్రీన్ కలర్. యాక్చువల్గా అయితే 6 మీటర్ల లెంత్ ఉన్నాయి. కొంచెం వేరేది ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని రఫుల్ హ్యాండ్స్ అవి ఇలాంటి బ్లౌజ్ సెట్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఓకేనా? 6 మీటర్ల లెంత్ అయితే పక్కా వచ్చాయి అన్ని శారీస్. ఎందుకంటే వేరే కస్టమర్కి మనం సేల్ చేశాక చెక్ చేస్తే 6 మీటర్లు ఉండింది. ఆవిడ ఆల్రెడీ శారీ ఫాలు అన్నీ డిజైన్ చేయించిన తర్వాత లెంత్ ఎక్కువ ఉంది అని చెప్పి మళ్ళీ కట్ చేసాం మనము. మీకు ఓకే అనుకుంటే బ్లౌజ్ అనేది కొంచెం డిజైనర్ బ్లౌజ్ తీసేసుకొని ఈ ప్యాటర్న్ మిగిలిద్ది కదా, ఈ ప్యాటర్న్తో హ్యాండ్స్ ఏదన్నా డిఫరెంట్గా సెట్ చేసుకున్నా చాలా హైలైట్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 449, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. ఇది మస్టర్డ్ కలర్ కదా, ఇందాక చూపించింది మనం ఇప్పుడు కనిపిస్తుంది కదా కలర్ వచ్చేసి, ఈ కలర్ వచ్చేసి ఇప్పుడు ఆరెంజ్ కలర్ అండి. ఓకే, ఇది ఆరెంజ్ కలరు, ఇది వచ్చేసి మస్టర్డ్ కలరు. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. రెండు కలర్స్ పక్కన పెట్టినప్పుడు కలర్ లిటిల్ బిట్ కలర్ తేడా కనిపిస్తుంది. ఇంతవరకు షిమ్మర్ శారీస్ అండి. ఏదైనా 449 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేసి మనకి షిమ్మర్ కోకో సిల్క్ అంటాం కదా, మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మెటాలిక్ క్రష్ అని కూడా అంటున్నాము. లైట్ వెయిట్ ఉంటుందండి ఈ శారీస్ అయితే, పర్టికులర్గా ప్లెయిన్లోనే లైట్ వెయిట్ వస్తాయి. వీటికి చిన్న మ్యాటీ లేస్, వైట్ లేస్ కానీ, వైట్ కలంకారీ బ్లౌజ్ కానీ, లేదంటే చికెన్ కర్రీ బ్లౌజ్ కానీ వైట్లో మనకి దొరుకుతున్నాయి కదండి. అలా డిఫరెంట్గా ఏదన్నా బ్లౌజ్ సెట్ చేసుకున్నారనుకోండి చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 449 అండి, 449, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది మంచి పింక్ కలర్ అండి.
కనకాంబరం పింక్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ బాగుంది. అండ్ అసలు శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, మెటాలిక్ క్రష్లోనే అసలు ఈ కలర్ పైన మీకు క్రషింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ 449 షిప్పింగ్ ఎక్స్ట్రా. పింక్లోనే ఇంకొక షేడ్ అండి. పింక్లో 2 షేడ్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ షేడ్ కావాలి అనేది క్లియర్ కట్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ డీటెయిల్స్ అనేది పెడతాను. వన్స్ పేమెంట్ చేశాక డిస్పాచ్ అవుతుంది. డిస్పాచ్ అయ్యాక ట్రాకింగ్ నెంబర్ అనేది ఇస్తాము. ఇది వచ్చేసి గోల్డెన్ షేడ్ అండి. గోల్డెన్ షేడ్లో కూడా కొంచెం మనకి మస్టర్డ్ షేడ్ మిక్స్ అయింది. డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. ఓకేనా? మంచిగా రెడ్ కలర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకున్నారని చాలా హైలైట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ అండి. పీచ్ కలర్లో కనకాంబరం షేడ్ కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. Thanks for watching.